ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథం 5వ అధ్యాయము 9 నుండి 11 వచనాలు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన భూమి మీద వర్షం కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలంలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు గొప్ప కార్యములు మన జీవితాలలో జరిగించే దేవుడు అంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు మన జీవితాల్లో జరిగిస్తాడు. అట్లు ఆయన దేవుడు దీనులను ఉన్నత స్థలంలో నిలబెట్టే దేవుడే అంటున్నాడు. దుఃఖపడే వారిని క్షేమమునకు లేవనెత్తుతాడు. ఎవరైతే దుఃఖంతో ఉంటారో వారికి యొక్క దుఃఖమును తొలగించి దేవుడు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. వారి క్షేమమును దయచేసే దేవుడు అంటున్నాడు. కన్నీరు తుడిచి దేవుడు సంతోషాన్ని, ఆనందమును దయచేసే దేవుడు అంటున్నాడు. మనకు క్షేమాన్ని కలగజేస్తాడు. మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. మన ఒక దినమున దేవుడు హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడు అంటున్నాడు. మనం ప్రతిదినం దేవుని అసలు మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి మనము దివారాత్రులు దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించేవారిగా ఉండాలి. దేవుని ఎక్కువగా మనము ప్రేమించేవారిగా మనం ఉండాలి. ఇష్టలుగా, ప్రియులుగా మనం జీవించినట్లయితే దేవుడు ఎంతగానో మనల్ని చూసి సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి, గొప్ప కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, సూచక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, దీనులను ప్రభా ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడో ప్రభా, హెచ్చించే దేవుడో, ఘనపరిచే దేవుడో నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభ నాయన. అయా తన దుఃఖంతో ఉన్నవారిని ప్రభ నాయన తండ్రి వారి యొక్క దుఃఖంను తొలగించి ప్రభ సంతోషాన్ని అనుగ్రహించే దేవుడవు తండ్రి, క్షేమాన్ని దయచేసే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు. మేలు చేసే దేవుడవు నాయన. అయా ప్రతిదినం నిసల మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించేవారిగా మేము ఉండాలి ప్రభా.
నీ మీద ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మేము కలిగి ఉండాలి దేవా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. దివారాత్రులు ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. నీ మాటలు ధ్యానించేవారిగా ఉండాలి దేవా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అటు జీవితం దయచేసి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చూడతిగా మన జీవితాలు అద్భుత కార్యాలు జరిగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.